Welcome to K R five news. నిబంధనలకు విరుద్ధంగా రహదారి ప్రక్కన ఉన్న దుకాణాలను నిజామాబాద్ జిల్లా బోధన్ పోలీసులు తొలగించారు. నిజామాబాద్ ప్రధాన రహదారి ప్రక్కన గల వాణిజ్య దుకాణాలను తొలగించారు.
ఆర్టీసీ డిపో ప్రహరీ గోడకు ఆనుకొని ఉన్న వీటిని తొలగించాలని పలుమార్లు ఆర్టీసీ అధికారులు దుకాణాల యజమానులకు నోటీసులు ఇచ్చారు. అయినప్పటికీ దుకాణాల యజమానులు తొలగించకపోవడంతో పోలీసుల సహకారం తీసుకున్నారు. మున్సిపల్ కార్మికుల సహకారంతో పోలీసులు వీటిని తొలగించారు.
నా పేరు ఎన్ జనార్దన్.
సార్, ఉండండి. సార్ ఆగండి, జేసీ వస్తుంది. కొంచెం ముందుకు రమ్మండి, జేసీ యాక్సిడెంట్. ముందుకు రమ్మండి, ఖాళీ సార్, మీరు ఆగండి.
పని చేసినట్టు.
సంవత్సరాలుగా ఆక్యుపై చేస్తున్నాడు. ఆ డ్రైవర్ గారు మా ఆర్టీసీలో పనిచేసి కూడా ఎన్నిసార్లు ఆ, ఏంది దీని గురించి స్థలం గురించి మాట్లాడినా కానీ పట్టించుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మా పై అధికారుల ప్లస్ ఆదేశాలు అండ్ పోలీసు వారి ఆదే- ఆదేశానుసారం ఈరోజు తీసివేయడం జరిగింది. దాదాపు ఒక అరవై స్క్వేర్ ఫీట్ అరవై గజాల స్థలాన్ని ఈరోజు మేము ఆర్టీసీ వాళ్ళు పై అధికారుల ఆదేశానుసారం తీసివేయడం జరిగింది. మా డిపోలో పనిచేసేటటువంటి ఒక డ్రైవరు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆక్యుపై చేస్తున్నాడు. మా డిఎం గారు ఎన్నిసార్లు కూడా నోటీసులు ఇచ్చినా కానీ తీయలేదు. అయి పై అధికారుల ఆదేశానుసారం మా డిఎం గారు మరియు మేము అందరం కలిసి ఈరోజు తొలగించడం జరిగింది. అలాగే పోలీసు వారి ఆదేశానుసారం పోలీసు వారు కూడా పాల్గొన్నారు. ఇందులో మేము కూడా పాల్గొన్నాం. ఈరోజు తీసేయడం జరిగింది. సంవత్సరాలు ఇవ్వలేదు, కబ్జా చేశాడు.
కబ్జా చేసి.
నోటీసులు ఇచ్చారు, రెండు మూడు నోటీసులు ఇచ్చారు మా డిఎం గారు. అయినా దాన్ని ఏమి చేయన్నందుకు ఈరోజు స్పందన లేనందుకు ఈరోజు తీసేయడం జరిగింది.